రాఘవ అనే వచ్చినాడా రాఘవ ఓ రామ రామ రాఘవ
రైతు మంటారానే వచ్చినాడా రాఘవ రామ రామ చాల్వాని పురి పట్నము.
రాఘవ.
ఇక చూసుకో, నాలుగు దిక్కులు చూసుకొని చదువుకొని నాకు చెప్పు.
అక్కడ ఉందో ఒక బోర్డు చదువుకున్నాయన.
దేవా సర్వేశ్వర మానుభావ చాల్వనపురి పట్నంలో ఊళ్ళో కూడా దొరికిన మహారాజు మంత్రి వారు తన అద్దాలు తోలుకొని వచ్చినాడు.
అవును అవును
ఆ చాల్వనపురి పట్నంలో ఏమున్నది గుర్తేనా?
అవును కదా.
చాల్వనపురి పట్నం మీద బోర్డు చదువుతున్న మహారాజు దీర్ఘవతి మహారాజు ఏమంటా చదువుతున్నాడు అక్కడ చంద్రకళ రాసిన బోర్డు.
ఆహా.
అవును
చాల్వనపురి పట్నము ఏలుతున్నాడు మా తండ్రి. తండ్రి పేరు అనగా చాల్వనపురి పట్నంలో ఉన్న మహారాజు చక్రవర్తి.
చక్రవర్తి.
చక్రవర్తి బిడ్డ నా పేరు చంద్రకళ. నేను ఒక పద్ధతి కడుతున్నా, ఒక చెట్టు కడుతున్నా, ఒక కోరిక కోరుతున్నాను. కలియోగంలో లేని కలియోగ పొన్న తెచ్చిన మానవుని పెళ్లి చేసుకుంటా.
అవును
అవును
ఒకవేళ కలియోగంలో తెస్తాన్ని తేకపోతే, కలియోగ పొన్న తెస్తాన్ని తేకపోతే, ఏ కలియోగంలో లేదు కలియోగ పొన్న.
అవును ఆహా.
అవును
ఆ సర్వేశ్వర తెస్తాని నాతో చెట్టు కట్టి కలియోగ పొన్న తెచ్చిన వారిని నేను పెళ్లి చేసుకుంటా, వారి పాదశాలలో ఎల్లప్పటికీ ఉంటాను.
అవును కదా.
వాళ్ళ తెస్తాన్ని తేకపోతే నన్ను పెళ్లి చేసుకున్న నా పాదశాలలో ఎల్లప్పటికీ ఉండాలి, నా తల్లిదండ్రి పాదశాలలో ఎల్లప్పటికీ ఉండాలి.
అవును
బోర్డు మీద ఉన్నది 130 మంది రాజులు ఓడిపోయినరు, 7 చక్రవర్తులు కూడా ఓడిపోయినరు.
అవును
130 మంది ఓడిపోయారంట రాజాన రాజులు, 7 చక్రవర్తులు కూడా ఓడిపోయారంట.
అవును
కలియోగంలో లేదు కలియోగ తెచ్చిన మానవుని తప్పనిసరి పెళ్లి చేసుకుంటా, వాళ్ళ తల్లిదండ్రి పాదశాలలో ఎల్లప్పటికీ ఉంటాను, చేసుకున్న వారు తెచ్చిన వాని పాదశాలలో ఎల్లప్పటికీ ఉంటాను.
అవును
వాళ్ళ తెస్తాన్ని తేకపోతే,
అవును
అవును కదా.
అబద్ధమాడి అట్లా పారిపోతే ఇనుము ఇత్తడి కలబోసి
అవును. ఆహా.
అవును అవును
నిలువెత్తు బొమ్మని చేసి అతని పేరు పెట్టి నడి ఉల్లే సావుడి ముందు నిలబెట్టి
ఆహా.
అవును.
నా ఎడమ కాలుతో ఎగిరిస్తాను మాత్రం. అక్కడ బోర్డు మీద రాసి పెట్టున్నది, కలియోగంలో లేదు కలియోగ పొన్న
అవును. తెస్తానే దేక
తెస్తాని నాతో అభయమిచ్చి ఒకవేళ పక్కపోంటి పారిపోతే ఇనుము ఇత్తడి ఆ యొక్క కలబోసి నిలువెత్తు బొమ్మని కట్టి అతనికి పేరు పెట్టి నడివుళ్ళే సావుడి ముందు నిలబెట్టి నా ఎడమ కాలుతో ఎగిరితంత బొమ్మని తంతే మానవుని తన్నిన సంబంధం కావాలని రాసి పెట్టి ఉన్నది బోర్డు మీద.
ఆహా. కంచు ఖుషి. ఆహా. ఎడమ కాలుతోని రాయ్. ఆహా.
రాఘవ మా వాడు ఏమన్నాడు తెలుసా? అక్కడ రానే పోనే పోయిండు, రానే వచ్చినాడు.
రాని వచ్చింది.
ఇవన్నీ చదివిండా?
సగం సగం చదువులు ఏం చెప్తారు మరి? మొత్తం చదువుతాను.
కలియోగం లేదు కలియోగ పొన్న. ఇది ఏంది ఇది? ఇప్పుడు ఇది ఏంది? ఇది ఇక్కడ ఉన్నది ఎంత ఏంది?
కలియుగం కలియుగం.
ఇది కలియుగం. ఈ కలియుగ పొన్న.
దొరకదీరా. నా బామనైనా కొడుకా నేను కలియుగంలో లేనే లేదు కొడుకా, కలియుగంలో
అయ్యా
కలియుగంలో లేదు, కలియుగ పొన్న దొరకది. నన్ను మోసము చేయకు, లాలించి గేలించి నా మనసు కరిగించి నన్ను ఆగంబడగొట్టకురా వారి విజయ.
ఏడుగురు చక్రవర్తులు ఓడిపోయారంటున్నావా?
ఏడుగురు చక్రవర్తులు ఓడిపోయినా 130 మంది రాజులు ఓడిపోయిన అక్కడ రాసి పెట్టి ఉన్నది ఆ బోర్డు మీద.
నూట మంది రాజులు
నా మాట విను విజయ మంత్రి.
వాళ్ళు సర్వ పెంటిగాలయ్యా. ఏ మనం తెలిసిన వాళ్ళం ఏమనుకుంటున్నావు? వాళ్ళకు ఏం తెలుస్తుంది? ముంగడు శుభ తెలుసు వాళ్ళకు, రాజులకు. మనం అట్లా కాదు, నాలుగు దిక్కులు చూస్తాం ఎక్కడ ఉన్నది ఎందుకు దొరకదయ్యా? వాళ్ళకి తెలియకపోలే పడ్డరు. తెచ్చున్నావంతు పెళ్లి చేసుకునేవంతు రాంగ రాంగానికి ఏమన్నా దొరికితే ఇంత లడ్డు కానీ, ఇంత బజ్జి కానీ, ఇంత మిఠాయి కానీ, ఇంత గులాబ్ జామ్ కానీ తీసుకురా.
కలియుగ పొన్నని కలియుగ పొన్న దొరకదురా, కలియోగంలో లేదంటారా వారి.
ఓ దేవుడా, రాజుగా ఇప్పుడే చేస్తా, ఇప్పుడే చేస్తా, తెస్తా మరి తెస్తా అయ్యా.
అయ్యో రాజుగా రాజుగా ఆడపిల్లరా తండ్రి రాజుగా రాజుగా నేనేం చేస్తాను రాజుగా?
మరి ఏం చేయాలి? ఇంతమంది మూడొప్పుకుంటారు. నెక్స్ట్ నా వంతు.
భలే దొరకబోతు నారి మణి బాల దొరకదురా గా బామ నన్ను దొరకబోదురా.
దొరకదిరా. అయ్యో
కలియుగంలో లేనే లేదు నా కొడుకా.
అయ్యో
కలియుగ పొన్న దొరకది కొడుకా కుమారా. అయ్యయ్యో తందాన యా నన్ను మోసము చేయకురా, కొనాఖరికి ఆడదాన్ని ప్రాప్తం చేయకు, ఆడదాన్ని పాదసేవలో నన్ను ముంచకురా విజయ. నీ దండం పెడతారా కాదండి, ఏ రాజ్యమన్నా పోదాము, ఎక్కడన్నా తిరిగి ఏ రాజ్యమన్నా పోయి దొరికితే దొరకని మనకి ఏదైనా పైన బామ నా భార్య దొరికినా మంచిగా, దొరకకున్నా మంచిది.
ఆయన మొత్తం తెలిసి నువ్వేనా నాకు?